మూసుకునే ఉన్నాడు కాంపిటీస్ నిద్ర పోతున్నాడు ఏంటి ధ్యానం కళ్ళు మూసుకుని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాద్ నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్ప గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళ వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచి వెళ్ళిపోతున్నా తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయకు రమణి ఇద్యా రామ్ ప్రసాద్ ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురించి అదే విధి మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ బీత్ కానిస్టబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు కదా ఏది మన చదివే చదువులకు ఎస్ఐ ఉద్యోగాలు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసియలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు ఏం చేయమంటారు ఏమీ వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాగా ఏ సపోర్ట్ చేసుకుంటాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురుజీ ఏంటరా ఇంత మీకు ఎదుగుతున్నాను ఇక్కడ ఏం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానరా ఏంటి కాదురా ఉద్యోగాలు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చదువుగా చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే అయినరా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా ఫ్రెండ్స్ చెప్పానుగా భగవాన్ గారు పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్లో ఉన్నాడు సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుంటూ డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి అంటే హోటల్ అంటున్నాడు బాబు ఫీల్ అవుతున్నాడు ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానిక మీకు ఎందులో కావాలో చెప్పండి సార్ నేను నమలపోతున్నాను రా చూడే అతడు ఏంటి ఆ డిస్కషన్స్ మాకు నేను చాల్సి ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుటం కొంచెం టైం పట్టింది అదే అదే జీసీ గారు టోబీలు పెట్టుకుని ఉద్యోగాన వీటిలో టోబులు పెట్టుకునే జాబ్ జాబ్లు ఎక్కడున్నాయండి అన్నిటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ ఉద్యోగం కావాలా మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోబులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైలు కట్టుకునే ఉద్యోగం

అందరికి ఒక చోటి ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంతండి అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒకలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ ఏ నువ్వు యాక్ట్ చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా నువ్వు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నేను నేనిచ్చుకోవాల్సి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా అపార్థం చేస్తా మాకంత పొజిషన్ లేదని బాబు నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలే చాలు రూపాయలు ఏమంటాను డబ్బులు విషయంలో నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల సైడ్ అయి శుక్రవారం మొదలైంది ఉద్యోగం ధరంతా అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఇంకేం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సిఎఫ్లు డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఇలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షల పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టకో లక్షలు ఎక్కడ ఊరుకోరా మాట వరుస ఒక పాటికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ షిఫ్ట్ చేస్తారు నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికి అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు కొండ అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రేల్సివరా తొందరగా ఎవరా కోపం వస్తుంది మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో ఇప్పుడు భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకలు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సింది అందనట్లేదు ఏంటది ఏంటంటామేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వడం కూడా నేరం నీ భగవాన్ గడు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఇన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం హ్యాడింగ్ రికార్డు ఏ నా గోల్ చెలు లాగిస్తాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలనా బంక్ లో స్టీల్ ప్లాంట్ లో కావాలనా షిప్ యార్డ్ లోవాలనా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫరేషన్ లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు